మిథున క్యాబిన్ బయట నిలబడి యశ్వంత్తో ఏదో సీరియస్గా మాట్లాడుతున్నాడు విజయ్. సరిగ్గా అప్పుడే బయటకొచ్చిన మిథున తన భర్త వైపు అనుమానంగా చూస్తూ, ఎవరితో మాట్లాడుతున్నా విజయ్? నీ కంగారు చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది అని అడిగింది. Thank God, మిథున గారు నా మాటలు వినలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే నన్ను తప్పుగా అర్థం చేసుకునేవారు అని మనసులో అనుకుంటూ, ఈ విషయం మీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు మిథున గారు. ఇప్పుడు మీరు ఒక ముఖ్యమైన ప్రాజెక్టు మీద వర్క్ చేస్తున్నారు కదా అని ఏదో చెప్పడానికి ఆలోచిస్తున్నాడు విజయ్. విజయ్ అలా అనగానే మిథున కంగారు పడుతూ, కొంపదీసి ఆ ప్రాజెక్ట్ని నాశనం చేయడానికి నిఖిల్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాడా? అదేనా నువ్వు చెప్పాలనుకునేది అని అడిగేసరికి వెయిటింగ్ హాల్లో జరిగింది మొత్తం ఆమెకి చెప్పేశాడు విజయ్. వామ్మో, ఇంత జరుగుతుందా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అని మిథున షాక్ అవుతూ వింటుంది. ఇదేం చూసారండి, అక్కడింకా చాలా జరుగుతుందండి బాబు, కావాలంటే ఇది చూడండి ప్రూఫ్స్ అంటూ తన మొబైల్ బయటికి తీసి గ్యాలరీలో ఉన్న ఫోటోలను మిథునకి చూపించాడు విజయ్. అవి చూడగానే షాక్ అవుతూ, బాప్రే, ఏంటి విజయ్ ఇంత దారుణం? ఈ డిజైన్లు నావే. ఒకప్పుడు నేను ఫ్రీలాన్సర్గా ఉన్నప్పుడు వీటిని నేనే సరదాగా గీశాను. వీటిలో లోపాలుండడం వల్ల నేనెవ్వరికీ చూపించలేదు. ఈ డిజైన్స్ జిందాల్ గ్రూప్స్కి ఎలా వెళ్ళాయి? అసలు వీటిని నిఖిల్ ఎందుకు కొన్నాడు అంటూ మిథున ఆలోచనలో పడింది. విజయ్ ఏమీ మాట్లాడకుండా మిథున పరిస్థితిని అంచనా వేయడానికి ట్రై చేస్తున్నాడు. అసలు నిఖిల్ ఎంత తింగరోడు కాకపోతే వీటిని కొంటాడు? కన్స్ట్రక్షన్స్లో ఏబీసీడీలు కూడా తెలియని నిఖిల్కి కంపెనీ బాధ్యతలు అప్పగించాలనుకుంటుంది నానమ్మ. ఈ డిజైన్స్ని ఉపయోగించి పని మొదలు పెడితే వజ్రపాటి గ్రూప్ నామరూపాలు లేకుండా పోతుంది అని భయపడుతూ చెప్పింది. ఈ విషయం వాళ్లకు కూడా అర్థమైనట్టుంది మిథున గారు. అందుకే ఈ డిజైన్స్ని తిరిగి ఇచ్చేయడానికి రేపు నిఖిల్ జిందాల్ గ్రూప్కి వెళ్తున్నాడు అని విజయ్ చెప్పగానే మిథున భయపడిపోయింది. వెంటనే విజయ్ చెయ్యి పట్టుకుని, మనం ఎలాగైనా సరే నిఖిల్ని అక్కడికి వెళ్లకుండా ఆపాలి విజయ్, నాతో పాటురా అంటూ సడన్గా వెనక్కి తిరగగానే మిథున కాలు మెలికపడి బాధతో అరిచింది. మిథున గారు ఏమైంది అని కంగారు పడుతూ ఎర్రగా కందిన మిథున పాదాన్ని చూసి, ఓ గాడ్, ఈ దెబ్బ ఎప్పుడు తగిలింది? నడిచేటప్పుడు కొంచెం చూసుకోవాలి కదా మిథున్ గారు అని టెన్షన్ పడ్డాడు విజయ్. కంగారు పడకు విజయ్, నాకేం కాలేదు. మార్నింగ్ లిఫ్ట్ పనిచేయలేదు. నా క్యాబిన్కి నడుచుకుంటూ వస్తున్నప్పుడు కాలు బెణికింది అంతే. ఇప్పుడు సడన్గా వెనక్కి తిరిగేసరికి నొప్పి కొంచెం ఎక్కువ అయింది అని జరిగింది వివరంగా చెప్పింది మిథున. వెంటనే ఆమెను అక్కడున్న సోఫాలో కూర్చోబెట్టి మోకాళ్ల మీద కూర్చుని, ఒకసారి నన్ను ఆ గాయాన్ని చూడనివ్వండి, నేను నయం చేయగలనేమో చూస్తాను, మీరస్సలు నిలబడలేకపోతున్నారు అని టెన్షన్ పడుతూ మిథున కాల్ని పట్టుకున్నాడు విజయ్. అతడి చేతి స్పర్శ తగలగానే మిథున హృదయం తీయగా పులకరించింది. మనసులో మొదలైన అలజడిని అదుపు చేసుకుంటూ, ఏం చేస్తున్నా విజయ్? ఎవరైనా చూస్తే మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. నేనిప్పుడు బాగానే ఉన్నాను, నిఖిల్ దగ్గరికి వెళ్దాం పదా అని ఇబ్బంది పడుతూ చెప్పింది. నిఖిల్ గురించి వదిలేయండి మిథున్ గారు, వాడి చావు వాడు చస్తాడు. ముందు మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదండి. ఈ గాయం గురించి నాకు ముందే తెలుసుంటే డాక్టర్ని ఇక్కడికి తీసుకుని వచ్చి ఉండేవాణ్ణి అని బాధపడుతూ చెప్పాడు విజయ్. తన మీద విజయ్ చూపిస్తున్న కేరింగ్కి మురిసిపోతూ, హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం లేదు విజయ్, నాకిప్పుడు బానే ఉందని చెప్తున్నాను కదా, నువ్వు ముందు పైకిలే, మనం దీని గురించి ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని కొంచెం సీరియస్గా చెప్పడానికి ప్రయత్నించింది మిథున. ఆమెకి నో చెప్పే అలవాటు లేని విజయ్ సరే అని పైకి లేచాడు. కుంటుతూ నడుస్తున్న మిథునని చూసి, ఇలా అంటున్నానని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి మిథున్ గారు, మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని ఎత్తుకుని తీసుకువెళ్ళనా అని అడిగాడు విజయ్. అయ్యో వద్దు విజయ్ అని సిగ్గుపడుతూ ఏదో అనబోతున్న మిథున మాటలకి అడ్డుపడి, ట్రస్ట్ మీ మిథున్ గారు, మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మిమ్మల్ని ఎత్తుకుని తీసుకువెళ్తాను అని నమ్మకంగా చెప్పాడు విజయ్. అతడి కళ్లల్లో కనిపిస్తున్న ప్రేమను చూసి నో అని చెప్పలేకపోయింది. ఆమె మౌనాన్ని అంగీకారంగా తీసుకుని తనని పైకెత్తుకు పట్టుకున్నాడు విజయ్. ఇప్పటి వరకు మిథున ఫింగర్ టిప్ని కూడా పట్టుకోలేదు విజయ్. అలాంటిది ఇవాళ ఆమెను ఎత్తుకొని ఏకంగా కళ్లల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూశాడు. అతడి హార్ట్బీట్ని వింటూ విజయ్ కళ్లల్లోకి ప్రేమగా చూస్తుంది మిథున. వాళ్ళిద్దర్నీ అలా చూసి ఆఫీసులో ఉన్న వాళ్ళంతా చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. విజయ్ మీద కోపంతో, చేతకానోడి చేతిలో ఇంత అందం ఒదిగిపోవడం నేను చూడలేకపోతున్నాను మామా అని తన కొలీగ్తో అన్నాడు ఒకడు. అందరి ముఖాల్లోనూ జలసి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ విజయ్ ఎవ్వర్నీ పట్టించుకోలేదు. ఆ క్షణం ఏదో ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఫీలవుతున్నాడు. మిథునని నేరుగా కార్ దగ్గరికి తీసుకెళ్లి సీట్లో కూర్చోబెట్టాడు. సరిగ్గా అదే పార్కింగ్ లాట్లో బ్లాక్ కలర్ లగ్జరీ కార్లో కూర్చుని విజయ్ మిథునలను చూసి షాక్ అయ్యింది రేష్మి. ఆమె పక్కన కూర్చున్న అదితి గుండె విజయ్ చేతుల్లో మిథునని చూడగానే 1000 ముక్కలయ్యింది. సర్రన ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అదితి కళ్లల్లో కనిపిస్తున్న బాధని చూస్తూ, అదితి, మనమింకా ఆలస్యం చేస్తే కొంప మునిగేలా ఉంది. నేను ఇప్పుడే మిథున దగ్గరికి వెళ్ళి మనోహర్ గారికి విజయ్కి మధ్య జరిగిన కాంట్రాక్ట్ గురించి చెప్పేస్తాను. లేదంటే వీళ్ల మధ్య మొదలైన ప్రేమ నీ పెళ్లికి అడ్డుపడుతుంది. మనం నిజం చెప్పేస్తే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న మిథున విజయ్కి ఇప్పుడే విడాకులిచ్చేస్తుంది అని సలహా ఇచ్చింది రేష్మి. అదితి సమాధానం చెప్పకపోవడంతో, నీ పర్మిషన్తో నాకు అవసరం లేదు, నేనిప్పుడే మిథునకి నిజం చెప్పేస్తాను అని చెప్పి బయటకు వెళ్లబోతున్న రేష్మి చెయ్యి పట్టుకుని ఆపేసింది అదితి. ఇది నా పర్సనల్, ఇందులో నువ్వు జోక్యం చేసుకోవద్దు అంటూ మిథున విజయ్లు వెళ్లిపోయేంతవరకు వాళ్ళిద్దరినీ చూస్తూ కారులోనే కూర్చుంది అదితి.
చాలాసేపటి తర్వాత రేష్మి వైపు చూస్తూ, వెంటనే విజయనగరానికి టికెట్ బుక్ చేయ రేష్మి, మనం ఇంకా హైదరాబాదులో ఉండాల్సిన అవసరం లేదు అని అదితి చెప్పగానే రేష్మి షాక్ అయ్యింది. నువ్వు షాక్ అవుతావని నాకు తెలుసు, కానీ మనకిప్పుడు వేరే దారి లేదు. ఇప్పుడు నువ్వు మిథునకి నిజం చెప్తే విజయ్ నన్ను అసహ్యించుకుంటాడు. మళ్ళీ ఈ పెళ్లిని ఆపడానికి అతనికి ఒక ఛాన్స్ దొరుకుతుంది. ఆ ఛాన్స్ నేను ఇవ్వాలనుకోవడం లేదు రేష్మి. విజయ్ జీవితంలో మొదటి అమ్మాయిని నేను కాకపోవచ్చు, కానీ చివరి అమ్మాయిని మాత్రం నేనే కావాలనుకుంటున్నాను అని బాధని దిగమింగుతూ చెప్పింది అదితి. ఆమె మాటల్లో విజయ్ మీద ఎంత ప్రేముందో అర్థం చేసుకున్న రేష్మి సైలెంట్ అయిపోయింది. మరోవైపు మిథునని చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్లిన విజయ్ ఆమె కాళ్లకు మసాజ్ చేశాడు. ఆ తర్వాత ఆమెని కాస్త రెస్ట్ తీసుకోమని చెప్పి వెంటనే డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాడు. ఆ తర్వాత అందరూ డిన్నర్ చేసి పడుకోవడానికి తమ రూమ్కి వెళ్ళిపోయారు. మిథునకి ఎంతసేపటికి నిద్ర రాకపోవడంతో బెడ్ మీద అటు ఇటు దొర్లుతోంది. ఫ్లోర్ మీద పడుకున్న విజయ్ తన భార్యని ఎత్తుకున్న క్షణాన్ని తలుచుకుంటూ చిన్నగా నవ్వుతున్నాడు. తన కాళ్లకి మందురాసి మసాజ్ చేసిన విజయ్ని తలుచుకుంటూ తనకి తెలియకుండానే చిరునవ్వు నవ్వింది మిథున. వాళ్ళిద్దరూ ప్రేమలో మునిగి తేలుతున్నారు. కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు. ఆ ప్రేమని బయటికి వ్యక్తపరచుకోవడం లేదు. ఇద్దరూ ఒకరి గురించి మరొకరు ఆలోచించుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు. తర్వాత రోజు తన కాలికి తగిలిన గాయం మానిపోవడంతో విజయ్తో కలిసి ఆఫీస్కి వెళ్ళిపోయింది మిథున. ఆఫీస్కొచ్చింది అన్న మాటే గాని ఆమె ఆలోచనంతా నిఖిల్ మీద, జిందాల్ గ్రూప్స్ మీదే ఉంది. అప్పుడే మిథున క్యాబిన్లోకి వచ్చిన విజయ్ అటు ఇటు టెన్షన్గా తిరుగుతున్న తన భార్యని చూసి, ఏమైంది మిథున గారు, ఏమాలోచిస్తున్నారు అని చాలా క్యాజువల్గా అడిగాడు. రియా గురించి టెన్షన్గా ఉంది విజయ్. నిన్నటి నుండి తనకి కాల్ చేస్తున్నాను, కానీ నా కాల్ లిఫ్ట్ చేయడం లేదు. నిఖిల్తో పాటు రియా కూడా జిందాల్ గ్రూప్కి వెళ్తే ఖచ్చితంగా ప్రమాదంలో పడుతుంది. పైగా ఈరోజు నాకు ఒక ఎన్ఆర్ఐ క్లయింట్తో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ని పోస్ట్పోన్ చెయ్యలేను. ఇప్పుడు రియాని కాపాడాలి అని తన సమస్య గురించి వివరంగా చెప్పింది మిథున. మీరేం టెన్షన్ పడకండి మిథున గారు, మీరు మీటింగ్ చూసుకోండి, రియా గారి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పాడు విజయ్. అతని మీదున్న నమ్మకంతో కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యింది మిథున. ఆమెకి బాయ్ చెప్పి విజయ్ బయటకు వెళ్ళిపోయాడు. విజయ్ మీద అంత నమ్మకం ఎప్పటి నుండి మొదలైందో మిథునకు కూడా తెలియదు. కానీ ఆమె ప్రతి సమస్యకి విజయ్ పరిష్కారంలా కనిపిస్తున్నాడు. మరోవైపు పార్కింగ్ ఏరియాకు వచ్చిన విజయ్కి జిందాల్ గ్రూప్కి బయలుదేరుతూ కనిపించారు నిఖిల్, రియాలు. అతన్ని చూడగానే నిప్పులు తొక్కిన కోతిలా మీదకొస్తూ, మేమెక్కడికి వెళ్తే అక్కడికొస్తున్నావేంట్రా, నీకు వేరే పని పట్ట ఏం లేదా, లేదంటే నీ పెళ్ళం మా మీద స్పై చేయమని పంపించిందా అని సీరియస్గా అడిగాడు నిఖిల్. మిథునని అనేసరికి విజయ్ పిడికిలు బిగుసుకుంది. నిఖిల్తో గొడవపడనని మిథునకిచ్చిన మాటను గుర్తుకు తెచ్చుకుంటూ, నిఖిల్, మీకొక విషయం చెప్పడానికి ఇక్కడికొచ్చాను. మీరిప్పుడు జిందాల్ గ్రూపుకి వెళ్ళడం కరెక్ట్ కాదు. ఆ అరవింద్ నువ్వనుకున్నంత మంచోడు కాదు. పైగా నీతో పాటు రియాని కూడా తీసుకువెళ్తున్నావు. ఇది మీ ఇద్దరికీ మంచిది కాదు అని నేరుగా తను చెప్పాలి అనుకున్నది చెప్పేశాడు. వెంటనే రియా రియాక్ట్ అవుతూ, నా గురించి ఆలోచించడానికి నువ్వెవరు? నీ లిమిట్స్లో నువ్వుంటే మంచిది విజయ్. లేదంటే ఫ్రెండ్ మొగుడివని కూడా చూడ్ను. నాకు కోపం తెప్పించకుండా లోపలికి వెళ్ళి ఏసీలో కూర్చుని టైంపాస్ చేయి. నిఖిల్ నా వెనకాలుండగా ప్రమాదం నా నీడను కూడా టచ్ చేయలేదు అని అతడి వైపు ప్రేమగా చూస్తూ చెప్పింది. అది కాదు రియా, ఒకసారి నేను చెప్పేది విను అని వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాడు విజయ్. నిఖిల్ ఏదో చెప్పబోతూ ఉంటే అతడి మాటలకి అడ్డుపడి, ఇలాంటి లూజర్తో మాట్లాడి మనం టైం వేస్ట్ చేసుకోకూడదు నిఖిల్, ఇప్పటికే మనకి బాగా లేట్ అయింది, త్వరగా కార్ స్టార్ట్ చేయి అని కొంచెం యాటిట్యూడ్గా చెప్పింది రియా. ఆమె మాటలకి నిఖిల్ గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగిరాయి. విజయ్ వైపు పొగరుగా చూస్తూ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని కారులోకి ఎక్కి కూర్చున్నాడు. రియా కూడా కారు ఎక్కగానే విజయ్ వైపు కన్నింగ్ స్మైల్ ఇచ్చి యాక్సిలేటర్ రైజ్ చేశాడు నిఖిల్. ఇద్దరూ అక్కడి నుండి వెళ్లిపోగానే విజయ్ తన కారులో వాళ్ళిద్దరినీ ఫాలో చేస్తున్నాడు. కొన్ని నిమిషాల ప్రయాణం తర్వాత జిందాల్ గ్రూప్స్ బిల్డింగ్ ముందు నిఖిల్ కారు ఆగింది. రియాతో పాటు దర్జాగా లోపలికి వెళ్ళిపోయాడు నిఖిల్. వాళ్ళని ఫాలో అవుతూ వచ్చిన విజయ్ కొంచెం దూరంగా కారాపి లోపలికి వెళ్ళబోతూ ఉంటే బయట కాపలా కాస్తున్న ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ విజయ్ని ఆపేశారు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? లోపలికి వెళ్ళడానికి మీ దగ్గర పర్మిషన్ ఉందా అని మొదటి సెక్యూరిటీ గార్డు గంభీరంగా అడిగాడు. హలో మిస్టర్, నేను వజ్రపాటి గ్రూప్స్ నుండి వస్తున్నాను. మీ ముందే ఇద్దరు లోపలికి వెళ్లారు కదా, నేను వాళ్లతో పాటే వచ్చాను అని చెప్పాడు విజయ్. అతడి మాటలకి కింద నుండి పై వరకు స్కాన్ చేస్తున్నట్టు చూసి, నిజమే చెప్తున్నావా లేదంటే లోపలికి వెళ్ళడానికి అబద్ధం చెప్తున్నావా అని అనుమానంగా అడిగాడు రెండో సెక్యూరిటీ గార్డ్. కావాలంటే నా దగ్గర మా కంపెనీ ఐడి కార్డు ఉంది, చూడండి అని తన దగ్గరున్న ఐడి కార్డ్ని చూపించడంతో విజయ్కి సెల్యూట్ చేసి లోపలికి వెళ్ళమని చెప్పారు సెక్యూరిటీ గార్డ్స్. పరుగులాంటి నడకతో లోపలికి వెళ్తున్న విజయ్కి ఆ బిల్డింగ్ నుంచి సడన్గా చిత్ర విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. పైన ఏం జరుగుతుందో ఆ క్షణం విజయ్కి అర్థం కాలేదు. పై అంతస్తులో నుండి వస్తున్న శబ్దాలు దేనికి సంబంధించినవి? జిందాల్ గ్రూప్స్ వల్ల రియాకి ఏదైనా ప్రమాదం రాబోతుందా? నిఖిల్ని పెళ్లి చేసుకోవడానికి రియా ఒప్పుకున్నట్టేనా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.